NIA సంచలనం, అనాథాశ్రమంలో సోదాలు. మాజీ మావోయిస్టు, మలి తెలంగాణ ఉద్యమంలో కీలకంగా ఉన్న సామాజిక ఉద్యమకారుడు గాదె ఇన్నయ్యను ఇటీవల NIA అధికారులు అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. కాగా ఆయన జనగాం జిల్లా జాఫర్గఢ్ మండలంలో నిర్వహిస్తున్న మా ఇల్లు అనే అనాథాశ్రమంలో ఈరోజు ఉదయం నుంచే NIA అధికారులు విస్తృతంగా తనిఖీలు చేపట్టారు. ఆయనకు మావోయిస్టులతో సంబంధాలు ఉన్నాయన్న ఆరోపణలతో పాటు ఇటీవల మరణించిన పలువురు మావోయిస్టు అంతిమ సంస్కారాల నేపథ్యంలో మావోయిస్టులకు అనుకూలంగా మాట్లాడారనే ఆరోపణలతో ఆయనను NIA అధికారులు అదుపులోకి తీసుకున్న విషయం తెలిసిందే. కాగా విచారణలో భాగంగా ఆశ్రమంలో NIA సిబ్బంది క్షుణ్ణంగా తనిఖీలు చేస్తున్నారు. అనాథాశ్రమంలో మంగళవారం ఉదయం నుంచే NIA అధికారులు బృందాలుగా విడిపోయి ఆశ్రమంలోని రికార్డులు, కంప్యూటర్లు, ఇతర పత్రాలను నిశ్చితంగా పరిశీలిస్తున్నారు. విషయం తెలిసి అక్కడికి వెళ్ళిన మీడియా ప్రతినిధులు అక్కడికి చేరుకున్నారు. అయితే సోదాలు జరుగుతున్న సమయంలో సమాచారం బయటికి రాకుండా, మీడియాను లోపలికి అనుమతించకుండా కట్టుదిట్టమైన చర్యలు చేపట్టారు. సంబంధాలు ఉన్నాయన్న అనుమానంతో జాతీయ దర్యాప్తు సంస్థ అధికారులు మంగళవారం ఉదయం నుంచి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ జిల్లాలోని పలు ప్రాంతాల్లో ఏకకాలంలో సోదాలు నిర్వహించారు. హైదరాబాద్లో కుషాయిగూడ పరిధిలోని చక్రీపురంలో ఉన్న సామాజిక కార్యకర్త గాదె ఇన్నయ్య నివాసం, జనగామలో ఆయన నిర్వహిస్తున్న అమ్మ అనాథాశ్రమంలో అధికారులు తనిఖీలు చేపట్టారు. గాదె ఇన్నయ్యను NIA అధికారులు ఇప్పటికే అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. ఆయనపై ఉపా చట్టం కింద కేసు నమోదు చేశారు. రిమాండ్లో ఉన్న ఇన్నయ్యను NIA విచారిస్తుంది. ఇన్నయ్యకు సంబంధించిన అనాథాశ్రమంలో పలు కీలక విషయాలు వెలుగులోకి వచ్చాయి. విచారణలో భాగంగా ఇన్నయ్యకు సంబంధించి అనాథాశ్రమంలో జరిగే కార్యకలాపాలు, ఆర్థిక లావాదేవీలు తదితర అంశాలను పరిశీలిస్తున్నట్లు సమాచారం. జనగామ జిల్లా జఫర్గఢ్లో జరుగుతున్న ఈ పరిణామాలు సంచలనం రేపుతున్నాయి. NIA ఒక అనాథ ఆశ్రమంపై దృష్టి సారించడం, ఉపా చట్టం కింద చర్యలు తీసుకోవడం ఈ కేసు తీవ్రతను తెలియజేస్తుంది. కాగా ఇన్నయ్యపై గతంలో నమోదైన ఒక పాత కేసు ఆధారంగా ఈ సోదాలు జరిగినట్లు తెలుస్తుంది. మావోయిస్టులకు నిధులను సేకరణ, రిక్రూట్మెంటు, సానుభూతి పరులుగా వ్యవహరిస్తున్నారనే ఆరోపణలపై NIA దృష్టి సారించింది. NIA అధికారులు గాదె ఇన్నయ్య నివాసంలో తెల్లవారుజాము నుంచే అధికారులు సోదాలు చేపట్టారు. ఇన్నయ్య ఇంటిని చుట్టుముట్టి ఆయన గదిలోని డైరీలు, ఫోన్ కాల్ రికార్డ్ డేటాను, కంప్యూటర్ హార్డ్ డిస్క్లను పరిశీలించారు. ఇన్నయ్య నిర్వహిస్తున్న అనాథాశ్రమంలో అక్కడ ఎవరెవరు ఉంటున్నారు, ఆశ్రమానికి నిధులు ఎవరు సమకూరుస్తున్నారు అనే కోణం చేస్తున్నారు. సోదాల అనంతరం కొన్ని కీలక పత్రాలు, పెన్ డ్రైవ్లను మరియు ఎలక్ట్రానిక్ పరికరాలను అధికారులు స్వాధీనం చేసుకున్నట్టు తెలుస్తుంది. సోదాలు కేవలం గాదె ఇన్నయ్య ఇంట్లోనే కాకుండా హైదరాబాద్లోని చిక్కడపల్లి, పాత బస్తీతో పాటు ఏపీలోని నెల్లూరు, అన్నమయ్య జిల్లాలో పలువురు ప్రజా సంఘాల నేతల ఇళ్లపై కూడా NIA దాడులు నిర్వహించింది. మీడియాతో మాట్లాడుతూ తమపై ఉద్దేశపూర్వకంగా తప్పుడు కేసులు పెడుతున్నారని, తాము కేవలం ప్రజా సమస్యలపై మాత్రమే పోరాడుతున్నామని పేర్కొన్నారు. NIA తదుపరి విచారణ నిమిత్తం మరికొంతమందికి నోటీసులు జారీ చేసే అవకాశం ఉందని తెలుస్తుంది.